Amala Paul, Manchu Manoj, Kamal Haasan, Prabhudeva, Prakash Raj, Dhanush, Pawan Kalyan, Niharika ఇలా చెప్పుకుంటూ పోతే సినిమా ఇండస్ట్రీలో విడాకులు తీసుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా అక్కినేని ఫ్యామిలీలో పెళ్లిళ్లు అస్సలు కలిసి రాలేదు. సుమంత్, నాగార్జున, naga chaitanya ముగ్గురు కూడా మ్యారేజ్లలో ఫెయిల్ అయ్యారు. నాగార్జున లక్ష్మీ దగ్గుబాటి నుంచి, naga chaitanya samantha నుంచి, సుమంత్ కీర్తిరెడ్డి నుంచి విడాకులు తీసుకున్నారు. నిజానికి వీరు ఇష్టపడి మరీ వారిని పెళ్లి చేసుకున్నారు. కానీ తర్వాత విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. అయితే వీరు విడిపోవడానికి ప్రధాన కారణం ఒకటే అని తాజాగా సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతోంది. నాగార్జునకి పెళ్లి కాకముందు లక్ష్మి ఒక మంచి ఫ్రెండ్ గా ఉండేది. నాగార్జున లక్ష్మి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వివాహం చేసుకున్నారు. naga chaitanyకు జన్మనిచ్చారు. ఆరేళ్ల పాటు కలిసి ఉన్నారు. తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. నాగార్జున మనసును అర్థం చేసుకోవడంలో లక్ష్మి ఫెయిల్ అయిందని అంటున్నారు. అలాగే ఆమె తన మాటే నెగ్గాలి అన్నట్లు ప్రవర్తించేదట. అది నచ్చని నాగార్జున విడాకులు తీసుకున్నాడని ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్త ప్రకారం తెలుస్తోంది. ఇక కీర్తిరెడ్డి కూడా సుమంత్ ను ఫారిన్ కంట్రీలో సెటిల్ అవుదామని ఫోర్స్ చేసిందట. అది నచ్చని సుమంత్ ఆమెతో పెళ్లి పెటాకులు చేసుకోక తప్పలేదట. ఇక samantha కూడా తనకు ఇష్టం వచ్చినట్లు ఉంటానని, సినిమాల్లో నటిస్తానని అక్కినేని ఫ్యామిలీతో గొడవలు పెట్టుకుందట. తనని రెస్ట్రిక్ట్ చేసే హక్కు ఎవరికీ లేదని ఆమె ఎప్పుడు అసంతృప్తి వ్యక్తం చేసిందట. అందుకే naga chaitanya కూడా ఆమె నుంచి విడాకులు తీసుకుని ఆమెకు ఫ్రీడమ్ ఇచ్చాడని ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్త క్లెయిమ్ చేస్తోంది. మొత్తంగా చూసుకుంటే ఈ విడాకులకు సారీ తీసిన ప్రధాన కారణం ఈగో అని తెలుస్తోంది. ఏది ఏమైనా విడాకులు తీసుకున్న తర్వాత కూడా ఎవరికి వారు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఈ వైరల్ అవుతున్న వార్తలో నిజమెంత అనేది అక్కినేని ఫ్యామిలీకే తెలియాలి. అక్కినేని ఫ్యామిలీలలో మ్యారేజ్ కలిసి రాలేదనడానికి అఖిల్ పెళ్లి నిశ్చితార్థం వరకు వచ్చి ఆగిపోవడాన్ని ఒక ఉదాహరణంగా చెప్పుకోవచ్చు.